పోయాను అని ఉంటే, దేవుని దగ్గర నువ్వు అనుభవించాల్సింది, నువ్వు పొందుకోవాల్సింది చాలా ఉంది. కానీ ఆ సహాయం నీకు రావటం లేదు. ఎందుకు? నువ్వు ఎందుకు అనుభవించలేకపోతున్నావు అంటే, పొందే సామర్థ్యము నీలో, ఆ అనుభవించే సామర్థ్యం నీలో లేదు. ఆ సామర్థ్యం ఏంటంటే విశ్వాసమే. ఆ సామర్థ్యం మనం ఏదో చేయాలని కాదు, నువ్వు విశ్వసించాలి, ఆయన మాటను నమ్మాలి. నువ్వు ఆయన అన్నిటికంటే పై స్థానంలో ఆయన మాటను పెట్టాలి. అన్నిటికంటే పై స్థానంలో ఆయన మాటను పెట్టాలి. మన పరిస్థితుల కంటే, మన కష్టాల కంటే, మన రోగాల కంటే, మన ఇబ్బందుల కంటే, మన ఇరుకు ఇబ్బందుల కంటే, లేకుంటే మన కుటుంబ సమస్యల కంటే, లేకుంటే మన పర్సనల్ ప్రాబ్లమ్స్ కంటే, అన్నిటికంటే పైన ఆయన మాటను పెట్టాలి. అన్నిటికంటే పైన ఆయన మాటను పెట్టాలి. అన్నిటికంటే పైన ఆయన మాటను పెట్టి ఆ మాటతో పరిస్థితులను డీల్ చేయాలి.